Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు పలావ్ చేసామండి. గోంగూర మష్రూమ్స్ పన్నీర్ పలావు ఎలా చేయాలో చూద్దాం రండి ఒకసారి. ఈరోజు మా కోడలు చేసిందండి వంట. మొన్న మ్యారేజ్ అయింది కదా మా అబ్బాయికి, మా కోడలు చేసింది. అన్నీ వేపి పక్కన పెట్టిందండి. జీడిపప్పు, పన్నీరు అన్నీ వేపి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లో గోంగూర వేసిందండి. బాండీలో కళాయిలో గోంగూర వేసేసి ఆ గోంగూరలో నాలుగు పచ్చిమిర్చి వేసేసి కొంచెం వేగనిచ్చింది బాగా. చూడండి, చాలా బాగుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి ఇది. మా కోడలండి ఈ అమ్మాయి, మొన్ననేనండి మ్యారేజ్ అయింది. చేస్తానంటే సరే చేయమన్నా వీడియో తీసుకున్నానండి నేను. అమ్మాయి చేస్తుంది, నేను వీడియో తీస్తుంది తెలియదండి అమ్మాయికి. నేను తీసింది కూడా తర్వాత చూపించాను, తీసారా అనింది పాపం. చూడండి వేగిపోయింది. తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి అట్లా మగ్గనిచ్చామండి. తర్వాత ఉల్లిగడ్డలు రెండు కట్ చేసుకొని, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత మొత్తం కట్ చేసి పక్కన పెట్టేసామండి. చాలా రోజులు అయింది కదండి వీడియో తీయకుండా, ఈరోజు స్టార్ట్ చేస్తున్నామండి. రోజు వీడియో వస్తుంది, ఏదో ఒకటి పెడతాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లెండర్లో వేసానండి గోంగూర, మిక్సీకి పట్టాలి అది, అందుకని కొంచెం బ్లెండర్లో వేసి తిప్పుదామని వేసి పెట్టాము. తిప్పిన తర్వాత ఉల్లిగడ్డలు వేగే వేగేటప్పుడు అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు గిన్నె కుక్కర్ గిన్నె పెట్టేశానండి స్టవ్ మీద. అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను లవంగాలు, రెండు అనాస పువ్వులండి, రెండు చెక్క ముక్కలు రెండు వేసానండి. ఒక అంగుళం అంత చెక్క కట్ చేసి వేసేసాము. రెండు యాలకులు కూడా వేసామండి. కొంచెం వేగనిచ్చి ఉల్లిగడ్డలు వేసేద్దాము. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, చాలా బాగుందండి. ఇవి కొంచెం వేగాక ఉల్లిగడ్డలు వేసేసి మొత్తం వేపామండి. బాగా వేగనేయాలి, ఎర్రగా రావాలి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసాము, రెండు స్పూన్లు సాల్ట్ వేసాము ఉల్లిగడ్డలు వేగటానికి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు అయిపోయిన తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగనిచ్చామండి. తర్వాత గోంగూర కూడా బ్లెండర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి తర్వాత మష్రూమ్స్ వేసాము. మొత్తం వేసి వే వేగనిచ్చి తర్వాత బియ్యం కడిగి పెట్టుకున్నాం కదండి, బియ్యం వేసేసాము. మూడు కప్పులు బియ్యం అండి. మూడు కప్పులు బియ్యానికి నాలుగున్నర కప్పు వాటర్ పోసుకోవాలి.
సోనా మసూరి కాదండి అవి, బిర్యానీ బియ్యం ఉంటాయి కదా, వేసేసాము. ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు అండి. మూడు గ్లాసులు బియ్యానికి నాలుగున్నర గ్లాస్ వాటర్ పోసాము. తర్వాత అవన్నీ వేసి బియ్యం వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసాము. వేసి మొత్తం కలిపేసాము. కొంచెం మసాలా, గరం మసాలా పొడి కూడా వేసేసామండి. వీడియోస్ క్లిప్ అయింది. వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత దానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత కొంచెం రెండు స్పూన్లు నెయ్యి వేసేసి మొత్తం కలిపేసి వాటర్ వేసుకోవాలండి. వెసురు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. నాలుగున్నర కప్పు వాటర్ అండి. మూడు మూడు కప్పులు బియ్యానికి నాలుగున్నర కప్పు అండి. చిన్న గ్లాస్ అండి, టీ గ్లాసు. మూడు గ్లాసులు బియ్యానికి నాలుగున్నర గ్లాసు వాటర్ పోసాము. పోసి కొంచెం మొత్తం కలిపేసిన తర్వాత ఉప్పు చూసుకోవాలి, ఎంత సరిపోయిందా లేదా ఉప్పు చూసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకో వేసేసుకోవాలండి. చూడండి, మొత్తం అలా వేసేసుకొని ఇక మూత పెట్టేసుకోవటమేను. చాలా రోజులు అయింది అండి వీడియో తీయక. మాకు ఈ పెళ్లి గొడవల్లో పడేసి కొంచెం వీడియో తీయలేదు. పెళ్లి గొడవ పెళ్ళి లే తర్వాత ఇల్లు కూడా మారామండి, వేరే కొత్త ఇంటికి వచ్చేసాము. ఇంకా అందుకని వీడియో కూడా కొంచెం రావట్లేదు. ఇక్కడి నుంచి డైలీ వీడియో చేస్తామండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టేద్దాము. మూత పెట్టిన తర్వాత మూడు విజిల్స్ వస్తే చాలండి. మూడు విజిల్స్ వస్తే అయిపోతుంది. ఇక మూడు రావాలండి విజిల్స్. ఆ తర్వాత రైతా చేసుకోవాలి కదండి. అందులోకి రైతాకి ఒక ఉల్లిగడ్డ కట్ చేసాము, నాలుగు రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కట్ చేసి గిన్నెలో పెట్టుకున్నామండి. దాంట్లో నాలుగైదు స్పూన్లు పెరుగు వేసుకొని మొత్తం కలిపేసింది, సాల్ట్ వేసి మా అమ్మాయి మొత్తం తనే చేసిందండి. ఈరోజైతే నేను కొంచెం వీడియో ఒకటే తీసుకున్నాను, అంతా తనే చేసేసుకుంది.
ఒక స్పూన్ రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుని మొత్తం కలిపేసిందండి. రైతా కూడా బాగా వచ్చింది. దాంట్లోకి కీరా ముక్కలు కట్ చేసి పెట్టిందండి. చాలా బాగుందండి, తింటుంటే చాలా టేస్ట్ చాలా బాగుందండి. మీలో ఎవరన్నా ట్రై చేయాలంటే చేయండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇలా డెకరేషన్ చేసిందండి తను, బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఎలా చేశానో కామెంట్ చేయండి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి. డైలీ వీడియో వస్తుందండి, డైలీ డైలీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you.